నిన్న స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుద్దాం, రాష్ట్రంలో అధికారం సాధిద్దాం, భాజపా విస్తృతస్థాయి కార్యవర్గ సమావేశంలో నేతల దిశానిర్దేశం, భారాస మాదిరిగా ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్న Congress అంటూ కూడా కిషన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు. సో వీళ్ళు బీజేపీ వాళ్ళు ఎప్పటి నుంచో తెలంగాణలో పాగా వేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు. మొన్నటి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో అదే జరిగింది, పార్లమెంట్లో అదే జరిగింది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ఎనిమిది స్థానాలు బీజేపీ కైవసం చేసుకుంది. చాలా సౌత్లో తెలంగాణ ఒక గేట్వేగా భావించి తెలంగాణ నుంచే బీజేపీని కొంత పూర్తి స్థాయిలో పటిష్టం చేసి తెలంగాణలో అధికారం సాధిస్తామని ఒక ఆకాంక్ష బీజేపీలో కనిపిస్తుంది. మరి ఇక్కడ పూర్తి స్థాయిలో హిందుత్వ ఎజెండాతో బీజేపీ ముందుకెళ్తే నాకు తెలిసి అయితే మాత్రం అధికారం కష్టమే, కళ్ళగానే ఉంటుంది. అంటే బీజేపీకి అధికారం వచ్చేంత స్ట్రెంగ్త్ గ్రౌండ్ లెవెల్లో లేదు. బేసిక్గా లీడర్లు ఉన్నారు, గ్రౌండ్ లెవెల్ అంత లేదు. పైగా ఇవాళ అధికారం సాధిద్దామంటే జాతీయ స్థాయిలో ఉన్నటువంటి బీ మోదీ పైన ఉన్నటువంటి వ్యతిరేకత, బీజేపీ పైన ఉన్నటువంటి వ్యతిరేకత ఖచ్చితంగా తెలంగాణ మీద పడే అవకాశం ఉంటుంది. ఇంకోటి బీజేపీ ఆలోచించాల్సింది ఏంటంటే కేవలం మీద అధికారం సాధిస్తాం, అధికారం అధికారం సాధించాం పక్కన పెట్టండి. మీరు కేంద్ర ప్రభుత్వంలో ఉండి ముందు మీరు ప్రజలకు ఏం చేస్తారు, ప్రజల మన్నల్ని ఏ విధంగా పొందాలి, ఇప్పుడు తెలంగాణకి ఇప్పుడు బడ్జెట్లో ఎంత శాతం బడ్జెట్లు కేటాయించే అవకాశం ఉంది అది చెప్పండి. దాన్ని తీసుకురావడంలో మీ కృషి ఉండాలి. కిషన్ రెడ్డి అయినా, బండి సంజయ్ అయినా, ధర్మపురి అరవింద్ అయినా, బీజేపీ నాయకులు ఎంతసేపు అధికారం సంపాదిస్తాం, అధికారం కోసం అరువులు చాచాల్సిన అవసరం లేదు. మీరు ప్రజాసేవ, మీరు తెలంగాణ రాష్ట్రాన్ని గుర్తించి తెలంగాణకు రావాల్సినటువంటి నిధులు, తెలంగాణకు రావాల్సినటువంటి సక్రమంగా తెలంగాణకు తీసుకొస్తే బీజేపీ నాయకులు ఆటోమేటిక్గా మిమ్మల్ని నెత్తిన పెట్టుకుంటారు తెలంగాణ ప్రజలందరూ కూడా. అట్లా కాకుండా ఎంతసేపటికి తెలంగాణలో అధికారం సంపాదిస్తాం అధికారం సంపాదిస్తాం అంటే ఎప్పటికీ అధికారం రాదు మీకు. మీరు చేయాల్సిన పని సక్రమంగా చేసి రాజకీయాలకు తావు లేకుండా పూర్తి స్థాయిలో తెలంగాణకి ఈ బడ్జెట్లో ఏం పెడతారో చెప్పండి, ఎంత రాదో ఎంత రాబట్టుకోవాలో చెప్పండి, ఎంత తీసుకొస్తారో చెప్పండి. మీరు మీరు చేస్తున్నటువంటి కృషి ఏంది తెలంగాణ కోసం? ఢిల్లీలో కేంద్ర మంత్రులుగా ఇద్దరున్నారు, ఎంపీలు ఎనిమిది మంది ఉన్నారు, బీజేపీ వాళ్ళు. అధికారం మీదే ఉంది కేంద్ర ప్రభుత్వంలో, మీదే కేంద్ర ప్రభుత్వం. మరి మీరు తీసుకురండి, మేము తీసుకొచ్చిన మీ బాధ్యత చెప్పండి. గత పదేళ్ళు మీరు ఏం చేశారు బీజేపీకి? ఇక్కడ తెలంగాణకి ఏం చేసింది మీ బీజేపీ? గతంలో కిషన్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ ఏం చేయలేదు ఏం చేయలేదు అనుకుంటే ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాడు ఇవి చేసామని. అవన్నీ ఉట్టి మాటలు. అసలుగా మీరు ఏం తీసుకొచ్చారు, ఏం చేశారని స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. గత ప్రభుత్వం అంతా కూడా నెత్తి నోరు మొత్తుకుంది, బీజేపీ ఏం ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు, మా ట్యాక్సులు మీరు కట్టించుకొని మీరు ఇతర రాష్ట్రాలకు ఇస్తారు, ఈ రాష్ట్రాలకు ఇవ్వట్లేదని గగ్గోలు పెట్టింది. మీరు ఏం చేశారు? ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కొంత సానుకూలంగా కొంత కదలికలు, ఎందుకంటే నేను బేస్ చేయాలని పక్కన పెట్టి బీజేపీ అధికారులతోటి బీజేపీ కేంద్ర మంత్రులు ప్రధానులతో కలుస్తున్నారు కాబట్టి వాళ్ళు కొంత డిఫెన్స్ ల్యాండ్స్కి సంబంధించి కానీ జిహెచ్ఎంసీలో ఆ కంటోన్మెంట్ విలీనం కానీ కొన్ని కొన్ని అంశాలు కొన్న కొంత కదులుతున్నాయి, ఫైల్స్ కొంత కదులుతోంది.
అంటే పెండింగ్ ఇష్యూస్ అన్ని కదులుతోంది రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత. ఎందుకంటే గతంలో వాళ్ళందరూ కొంత ఈగో ఫీలింగ్స్ తోటి బేసిజాలతోటి కలిసినటువంటి దాఖలాలు లేవు. కనీసం ప్రధాని వస్తే కూడా ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు కనీసం KCR కూడా పోయినటువంటి దాఖలాలు లేవు. అవన్నీ పక్కన పెట్టి కొంత ఈగోలు బేసిజాలు పక్కన పెట్టి వాళ్ళు రేవంత్ రెడ్డి కొంచెం ముందుకు వస్తా ఉన్నాడు. సో మీరు కూడా దాన్ని అర్థం చేసుకొని బీజేపీ ప్రభుత్వం అధికారం కోసం మీరు ఏదో పెద్దగా తెలంగాణలో వచ్చి పొడి చేస్తామని కాకుండా మీరు అధికారం పక్కన పెట్టండి, మీకు అధికారం వస్తుంది, మీరు చేసే పని చేస్తే మీకు అధికారం వస్తుంది. అంతేగాని మీరు అధికారం సాధిస్తాం, ఎన్నికల్లో స్థానిక సంస్థలు ఎన్నికల్లో గెలుస్తాం, గెలవండి, గెలిచేదాన్ని ఎవరు వద్దని. ఎందుకంటే రాజకీయ రణక్షేత్రంలో ఖచ్చితంగా అందరూ గెలవాలనే కోరుకుంటారు, ఎవరికి వాళ్ళు ధీమా ఉండాల్సిందే, అది కిషన్ రెడ్డికైనా ఇంకొకరికైనా. అసలు మీరు అధ్యక్షుడిగా ఎవరు నియమిస్తారు ఇప్పుడు దాకా చెప్పే పరిస్థితి లేదు. పుట్టుకో మాట మీ పార్టీలో ఉన్నటువంటి నాయకులకే సఖ్యత లేదు, రోజుకోరు మాట్లాడుతున్నారు, రోజుకో రకంగా స్టేట్మెంట్స్ వస్తున్నాయి.